శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇష్టదైవానికి ఎలాంటి naivedyam సమర్పిస్తే ఎటువంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ ఇష్టదైవానికి ఒక్కొక్క రకం naivedyam సమర్పించడం ద్వారా ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా పూజ చేసిన తర్వాత మహానైవేద్యం సమర్పిస్తే చాలా మంచిది. మహానైవేద్యం అంటే ఏంటి? అన్నము, పప్పు, కూర, పులుసు, పెరుగు వీటన్నిటిని ఒక విస్తరలో ఉంచి ఆ మహానైవేద్యాన్ని పూజా మందిరంలో ఉంచి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరిస్తే మీరు పూజ చేసే దైవం సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మహానైవేద్యం సమర్పించలేని వాళ్ళు రోజు అన్నం పరమాన్న naivedyam పెట్టినా ఉత్తమ ఫలితం కలుగుతుంది. అంటే బెల్లంతో చేసినటువంటి పొంగలి, దాన్ని naivedyam పెడితే చాలా మంచిది. దానివల్ల ఏం జరుగుతుందంటే సిరి సంపదలు కలుగుతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా అన్నం పరమాన్నం అంటారు, అంటే బెల్లం పొంగలి, దాన్ని మీ ఇష్టదైవానికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే సిరి సంపదలు చేకూరుతాయి. కేవలం అన్నం, తెల్లటి అన్నం naivedyam పెడితే మాత్రం సుఖము, శాంతి, ప్రశాంతత ఇవన్నీ కూడా చేకూరుతాయి. చాలామందికి naivedyam సమర్పించేటప్పుడు మీరు వండిన పాత్రలో ఉన్న నైవేద్యాన్ని వేరే పాత్రలో ఉంచి naivedyam పెట్టడం అనేటటువంటిది అలవాటుగా ఉంటుంది. అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు ఏ పాత్రలో అయితే naivedyam వండారో అదే పాత్రలో naivedyam ఉంచి గణపతికి నివేదన చేయాలి, లేదా ఇష్టదైవానికి నివేదన చేయాలి. అప్పుడే ఆ naivedyam సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే చాలామందికి వివాహ సమస్యలు ఉంటాయి. ఎంత ప్రయత్నించినా పెళ్ళిళ్ళు నిశ్చయం కాకపోవటం, సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోవటం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు పులిహోర ఇష్టదైవానికి నైవేద్యంగా సమర్పించండి. దాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టండి. క్రమక్రమంగా పులిహోర naivedyam పెడుతూ ఉంటే మంచి సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయం అవుతుంది. వ్యాపారంలో ఎంత కష్టపడ్డా తరచుగా నష్టాలు వస్తూ ఉంటే పెరుగన్న నైవేద్యంగా సమర్పించాలి. ఇష్టదైవానికి పెరుగన్న నివేదించి ప్రసాదంగా స్వీకరిస్తే వ్యాపారంలో వచ్చే నష్టాలు తొలగిపోయి లాభాలు చేకూరుతాయి. పెసరపప్పు పొంగలి ఇష్టదైవానికి నైవేద్యంగా పెడితే విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి, మేధాశక్తి పెరుగుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించవచ్చు. కాబట్టి విద్యార్థులందరూ వీలైనప్పుడు పెసరపప్పు పొంగలి మీ ఇష్టదైవానికి naivedyam పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. అలాగే నువ్వులు కలిపిన అన్నాన్ని ఇష్టదైవానికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టిన, ప్రసాదంగా స్వీకరించిన పితృదోషాలు, పితృశాపాల నుంచి బయటపడచ్చు. అదేవిధంగా చాలామంది ఒకప్పుడు బాగా జీవితంలో బతికి ఇప్పుడు ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు, చితికిపోయిన వాళ్ళు ఉంటారు. ఒకప్పుడు బాగా బతికి ఇప్పుడు బాగా చితికిపోయిన వాళ్ళు ఎవరైనా సరే పూర్వ వైభవం తిరిగి రావాలంటే, మళ్ళీ ఆ పాత రోజులు రావాలంటే శనగపప్పుతో చేసిన పాయసాన్ని మీ ఇష్టదైవానికి naivedyam పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడుతూ ఉండండి. శనగపప్పు పాయసం అనేది మీకు పూర్వ వైభవాన్ని తెచ్చిపెడుతుంది. అది చాలా అద్భుతమైన naivedyam. అలాగే తరచుగా అబార్షన్లు అవుతున్న వాళ్ళు ఎవరైనా సరే అబార్షన్లు అవ్వకుండా ఉండాలంటే, ప్రెగ్నెన్సీ వచ్చాక ఖచ్చితంగా పిల్లలు పుట్టాలంటే గోధుమ రవ్వ పాయసాన్ని ఇష్టదైవానికి నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ప్రయాణాల్లో ఎలాంటి దెబ్బలు గాయాలు తగలకుండా ఉండటానికి, ప్రయాణాల్లో ఎలాంటి అపమృత్యువు లేకుండా ఉండటానికి కూరగాయల అన్నాన్ని ఇష్టదైవానికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించి కార్యనిమిత్తమై వెళ్ళండి. కూరగాయలన్నం నివేదించి వెళ్ళినట్లయితే ప్రయాణాల్లో భద్రత ఉంటుంది, రక్షణ ఉంటుంది. ప్రయాణాల పరంగా ఎటువంటి ఇబ్బందులు చేకూరకుండా ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. ఇలా మీ ఇష్టదైవానికి ఒక్కొక్క రకం naivedyam సమర్పిస్తే ఒక్కొక్క రకం ప్రయోజనం చేకూరుతుంది. ప్రధానంగా నెయ్యి అన్నాన్ని ఎవరైనా సరే ఇష్టదైవానికి నైవేద్యంగా సమర్పిస్తే అపమృత్యు అనేది దరిచేరదు, దీర్ఘాయుర్దాయం సిద్ధిస్తుంది. బెల్లమన్నం నివేదించినట్లయితే రకరకాల మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క naivedyam సమర్పించండి, ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని అందిపుచ్చుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.